హాయ్ అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఏంటి వీళ్ళు ఇంత వర్షంలో ఎక్కడికి వెళ్తున్నారా అని చూస్తున్నారా? మేమైతే రీసెంట్ గా చిన్న తిరుపతి వెళ్ళామండి. అదేనండి ద్వారక తిరుమల వెళ్ళామండి. మేమైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతులోకి 5 అయిందండి. అక్కడికి వెళ్ళేసరికి 7:30 అలా అయ్యింది. రైన్ వస్తుంది కదా అని మేమైతే స్లోగా వెళ్ళాము. జర్నీ అయితే అలా 2.5 hours అయితే పట్టిందండి. మేము ఇంటి దగ్గర చిన్న తిరుపతి వెళ్దామని ప్లాన్ చేసుకునేసరికి వర్షం ఏం లేదండి. మేము పొద్దున్నే లేచి రెడీ అయ్యేసరికి అప్పటికప్పుడు అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. అనుకున్న ప్రయాణం మళ్ళీ ఎందుకు మానేయడం అని చెప్పేసి మేమైతే చిన్న తిరుపతి వెళ్ళిపోయామండి. అక్కడికి వెళ్ళేసరికి వర్షం అయితే తగ్గిపోయిందండి. చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి. మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము కదండి. పిల్లల్ని పడుకున్న వాళ్ళని లేపకుండా మేమైతే ఎత్తుకుని కారు అయితే ఎక్కేసాము.
మరీ తడిచిపోయేంత ఎక్కువ వర్షం అయితే రావట్లేదండి. కానీ పిల్లలు చిన్న చిన్న పిల్లలు కదా! మళ్ళీ వర్షంలో ఎక్కడ తడుస్తారో అని చెప్పి మేమైతే సేఫ్టీ కోసం అంబ్రెల్లాస్ అయితే తీసుకొని వెళ్ళామనమాట. సో, మేమైతే వాళ్ళని అంబ్రెల్లాస్ వేసుకొని తీసుకొనైతే వెళ్తున్నామండి. మళ్ళీ పిల్లలకి చిన్న చిన్న చినుకులు కూడా మీద పడకూడదంటారు కదండీ! సో, వాళ్ళనైతే అంబ్రెల్లాస్‌లోనే తీసుకెళ్తున్నామనమాట. నేను మా చెల్లి అయితే ఆ వర్షంలో సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్తున్నామనమాట. ముందైతే మా వాళ్ళందరూ నడుచుకొనైతే వెళ్తున్నారండి. ముందుగా మేమైతే కేశఖండనశాలకైతే వెళ్ళామనమాట. అంటే పిల్లలకి మొక్కిచ్చేదుందండి. ఎప్పుడో చిన్నప్పుడైతే దర్శనానికి తీసుకొచ్చామండి. అప్పుడైతే చిన్న చిన్న పిల్లలు కదా అని తలనీలాలైతే ఇవ్వలేదండి. అప్పుడైతే మరీ మంత్స్ బేబీస్‌లో తీసుకొచ్చామనమాట. మా సబ్‌స్క్రైబర్స్‌కైతే తెలుస్తదండి. మేము ఆల్రెడీ చిన్న తిరుపతి మా పిల్లల్ని చిన్న పిల్లల కింద ఉన్నప్పుడైతే తీసుకొచ్చామండి. అప్పుడైతే మా వారు నడిచొచ్చారండి చిన్న తిరుపతి. నేను కడుపుతో ఉన్నప్పుడు మొక్కుకున్నారనమాట. సో, అప్పుడు మా వారైతే మా ఇంటి దగ్గర నుంచి చిన్న తిరుపతి వరకు పాదయాత్ర చేసుకొనైతే వచ్చారండి. అప్పుడు మా వారొచ్చారు కదా అని చెప్పి తర్వాత మేమైతే కారులో మా పిల్లల్ని దర్శనానికైతే తీసుకొనొచ్చామండి. అప్పుడైతే బాగా చిన్న పిల్లలని చెప్పి తలనీలాలైతే ఇవ్వలేదండి. ఇప్పుడు మళ్ళీ తలనీలాలు ఇవ్వచ్చని చెప్పి తీసుకొనొచ్చామండి. ముందుగా పెద్దది కదా అని చెప్పి మా షన్నుకైతే తలనీలాలైతే ఇస్తున్నామండి. ముగ్గురికి ఒక చోట చేయించడానికైతే వీల్లేదనమాట. సో, ముందు మా షన్నుకి చేపిచ్చేసి తర్వాత మా జున్ను మున్నులకి చేపిద్దామనైతే అనుకున్నామండి. మా షన్నుకి తల తడిపి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడితే వాళ్ళు ఏదో చేసేస్తారనుకోని ఫస్ట్ ఏడవడం అయితే స్టార్ట్ చేసిందండి. అది ఏడ్చేస్తదేమో అసలు కోఆపరేట్ చేయదు అని అనుకున్నామనమాట. కానీ ఒక్కసారి ఇలా అది గీయడం స్టార్ట్ చేశాక అస్సలది ఏడవలేదండి. చాలా సైలెంట్‌గా నుంచొనైతే గీయించేసుకుందండి. మేమైతే చాలా షాక్ అయ్యామనమాట. మా జున్ను మున్నులు కూడా అక్కకి ఏం చేస్తున్నారు అన్నట్టు చాలా ఇంట్రెస్టింగ్‌గా చూస్తున్నారండి. మా షన్ను ఏడ్చేస్తదేమో అని మాకేమో ఓ పక్కన అక్కడ టెన్షన్ అయితే వచ్చేసిందండి.
కానీ మేము అనుకున్న దానికన్నా మా షన్ను చాలా బుద్ధిగా గుండు గీయించుకుందండి.
మన పిల్లలు ఎంత కోఆపరేట్ చేసినా సరే అండి, అది గుండు గీసే వాళ్ళ బట్టి కూడా ఉంటుందండి. వాళ్ళైతే సాఫ్ట్‌గా హ్యాండిల్ చేసి పిల్లలకి స్లోగా గీస్తే వాళ్ళైతే గీయించుకుంటారండి. నెక్స్ట్ ఇక్కడైతే మా జున్ను మున్నులకు కూడా గీస్తున్నారండి.
వాళ్ళనైతే మోకాళ్ళ పైన పడుకోబెట్టి గీయడం అయితే స్టార్ట్ చేశారనమాట. వాళ్ళని అలా వంచి గీసేసరికి వాళ్ళైతే కొంచెం టెన్షన్ పడ్డారండి. కానీ ఈయన కూడా చాలా సాఫ్ట్‌గా హ్యాండిల్ చేసి పిల్లలిద్దరికీ కూడా బాగా గీశారండి. తర్వాతయితే అక్కడే వాళ్ళిద్దరిని ఫ్రెష్ అప్ చేయించేసి మా వారు ఇంకా మా డ్యాడీ కూడా అక్కడ తలనీలాలైతే సమర్పించారనమాట. సో, అక్కడి నుంచయితే బయటకొచ్చేసాము. మాకన్నా కొంచెం ముందు మా వారు ఇంకా మా మరిది గారు అయితే బయటకొచ్చారంటండి. అప్పుడే ఈ వ్యాన్ అయితే వెళ్తుందంట. మేమైతే దీన్ని చూసే అవకాశం దొరకలేదనమాట. సో, వాళ్ళిద్దరే దీన్నైతే వీడియో తీశారండి. చాలా బావుంది కదండీ! నిజంగా నాకు వీడియోలో చూస్తుంటేనే చాలా అనిపించింది. మేమందరం కూడా ఇంటి దగ్గరే ఫ్రెష్‌గా వెళ్ళిపోయామండి. మా పిల్లలు ఇంకా మా వారు, మా డ్యాడీ వీళ్ళు మాత్రమే అక్కడ తలనీలాలు ఇచ్చాక అక్కడైతే ఫ్రెష్ అయ్యారండి. మిగతా మేమందరం కూడా ఇంటి దగ్గర నుంచే ఫ్రెష్ అయ్యి ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయామనమాట.
నెక్స్ట్ అయితే మేము దర్శనానికి అయితే వెళ్తున్నామండి. మేము చిన్న తిరుపతి ఎప్పుడు వెళ్ళామంటే మండే వెళ్ళాము. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయిన వల్ల జనం ఎవరు లేరండి. నార్మల్గా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి 2 అవర్స్ అలా పడుతుందండి. ఆ రోజు వర్షం వస్తున్న వల్ల జనం అయితే చాలా తక్కువగా ఉన్నారండి. నార్మల్గా అంతా నడిచి లోపలికి వెళ్ళేసరికి అసలు ఖాళీయే ఉండదండి, అంత జనం ఉంటారు. నార్మల్గా సాటర్డే వస్తే ఈ గుడి అంతా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుందండి. ద్వారకా తిరుమలలో మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ మండపమేనండి. ఈ మండపం చూడడానికి చాలా బాగుంటుంది. పిల్లలతో ఉన్నాం కదా, దర్శనం ఫాస్ట్ గా అవుతుంది అనేసి మేమైతే టికెట్స్ తీసుకుని దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అయ్యిందండి. చాలాసేపు ఆ స్వామివారిని చూస్తూ దర్శనం చేసుకున్నాము.
ఏ బొమ్మ?
మేము దర్శనానికి వెళ్ళేటప్పటికి షాప్స్ అన్ని క్లోజ్ చేసేసి ఉన్నాయండి. మేము దర్శనం చేసుకుని వచ్చేసాక షాప్స్ అన్ని ఓపెన్ చేస్తారు. అక్కడ ఉన్న బొమ్మలను చూసి మా షన్ను బొమ్మ బొమ్మ అని అడుగుతుంది. ఫైనల్లీ మా షన్ను అయితే బొమ్మ కొనిపించేసుకుందండి. కానీ చిన్న తిరుపతిలో టాయ్స్ రేట్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. చిన్న తిరుపతిలోనే ఒక చోట దేవస్థానం ఏనుగు ఉంటుందండి. మా పిల్లలు సరదాగా చూస్తారనేసి మేమైతే ఆ ఏనుగు దగ్గరికి తీసుకెళ్ళాము.
మా పిల్లలైతే ఏనుగుని చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఏనుగునైతే చూడలేదనమాట. తిరుపతి వెళ్ళాం గానీ అప్పుడైతే చిన్న చిన్న పిల్లలు కదా! పైగా మాకు అప్పుడైతే ఏనుగులేమి కనిపించలేదనమాట. సో, వాళ్ళు ముగ్గురు కూడా ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్‌గా దాన్నైతే చూస్తున్నారండి. ఫోటోకి కూడా కోఆపరేట్ చేయట్లేదనమాట. వెనక్కి తిరిగేసి దాన్నే చూస్తున్నారండి. అక్కడున్న ఏనుగు పేరైతే గజలక్ష్మి అంటండి. దానికైతే ఒక 58 ఇయర్స్ అలా ఉంటాయంటండి. తర్వాత ఆ పక్కనే ఇంకా గుర్రాలు ఇవన్నీ ఉన్నాయంటే వాటిని చూడడానికైతే వెళ్ళామండి. ఇక్కడైతే ఒక వైట్ హార్స్ అయితే ఉందన్నమాట. అదైతే ఒక్కదే అలా నుంచొని ఉన్నదన్నమాట. నాకైతే ఫస్ట్ దాని దగ్గరికి వెళ్ళడానికి భయమేసిందండి. కానీ దాన్ని వెళ్ళి టచ్ చేయాలని అయితే అనిపించిందనమాట. కానీ మా వాళ్ళైతే భయపెట్టేశారు. అది మళ్ళీ ఏమైనా చేస్తదేమో దగ్గరికెళ్ళొద్దు అని చెప్పారనమాట. సో, నేను భయమేసి దగ్గరికైతే వెళ్ళలేదండి. మా పిల్లలు ముగ్గురు కూడా యానిమల్స్ అన్నీ కనిపించేసరికి చాలా వింతగా చూస్తున్నారండి. కార్ ఎక్కేసినా సరే వాటినే చూస్తూ ఉన్నారనమాట. తర్వాత ఇంటికొచ్చిన తర్వాత అమ్మ ఏనుగు నిన్ను ఏమన్నది అంటే ఏనుగైతే వాళ్ళని ఆశీర్వదించిందనమాట. సో, వాళ్ళైతే తలపైన కొట్టుకొని మమ్మల్ని ఇలా అందమ్మా అని చెప్తున్నారండి.
తర్వాత అయితే మేము టిఫిన్ చేసేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, do subscribe to our channel Sisters Talks.